కావేరి బాలరాజు వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. ఇక కావేరి అయితే ఇప్పుడు మళ్ళీ పెళ్ళి ఏంటమ్మా, వద్దు, ఇలాంటి పనులు చేయవద్దు, మేమే పెళ్ళి చేసుకోము అని చెప్పి కావేరి చిన్నితో అంటుంది. అది వినగానే చిన్ని అయితే చాలా బాధపడుతూ వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మా, అందరి పిల్లల్లాగానే నాకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కలిసి ఉండాలన్న కోరిక ఉంటుంది కదా, నువ్వెందుకమ్మా కాదంటున్నావు? మీరిద్దరూ కలిసి ఉంటే చూడాలని ఉందమ్మా. అప్పుడు మీ పెళ్ళిని నేను ఎలాగో చూడలేకపోయాను, అందుకే మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోమంటున్నాను. దయచేసి నా మాటను కాదనకమ్మా. నాకు నాన్న అంటూ ఉంటాడు, ఆ నాన్న అనే ధైర్యం నాకు కూడా ఉంటుంది కదమ్మా. దయచేసి నా మాట కాదనుకున్నా నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకో అమ్మా అని చెప్పి అంటుంది. అయినా సరే కావేరి ఏం మాట్లాడుకున్నా అలా చూస్తూ ఉంటుంది. అది చూసి బాలరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చిన్ని అయితే నువ్వు ఒప్పుకోకపోతే నీ కాళ్ళు పట్టుకొనైనా బ్రతిమలాడుతానమ్మా, దయచేసి నేను చెప్పేది వినమ్మా, ఈ పెళ్లి చేసుకో అమ్మా అని చెప్పి చిన్ని కావేరి కాళ్ళ మీద పడి బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చిన్ని ఏం చేస్తున్నావు చిన్ని, లే చిన్ని అని చెప్పి అంటుంది. దాంతో చిన్ని అయితే లేదమ్మా, నువ్వు ఈ పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటేనే నేను లేస్తాను, అంతవరకు లేసే ప్రసక్తే లేదు, ప్లీజ్ అమ్మా, నాన్నని మళ్ళీ పెళ్లి చేసుకో అమ్మా, ప్లీజ్ అమ్మా అంటూ చిన్ని కావేరిని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి కావేరి, బాలరాజు, అక్కడ ఉన్న చిన్నమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా చిన్ని అయితే కావేరిని బ్రతిమలాడుతూ ఉంటుంది. బ్రతిమలాడుతూ ఉంటే దాంతో కావేరి అయితే చిన్ని బాధ చూడలేక తనైతే సరే లే చిన్ని లే, ముందు నువ్వు ఇక్కడి నుండి లే, అలా కాళ్ళ మీద పడకూడదు లే అమ్మా, సరేలే నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కావేరి అయితే ఒప్పుకుంటుంది. అది విని అక్కడ ఉన్న బాలరాజు, చిన్నమ్మ, చిన్ని వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.